ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే. కొట్టబోతే గొరకడమ్మ చిన్ని కృష్ణుడు, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, భలే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టె చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూటగట్టె రాధాకృష్ణుడు, రవికలన్నీ మూటగట్టె రాధాకృష్ణుడు. పొన్న చెట్టు మీద పెట్టి పంతమాడనే, పొన్న చెట్టు మీద పెట్టి పంతమాడనే, ఆ పొన్న చెట్టు మీద పెట్టి పంతమాడనే, ఆ పొన్న చెట్టు మీద పెట్టి పంతమాడనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాలింది మడుగులోన కలయువాడమ్మా, కాలింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, ఆ వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.